అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో నీకంటే బలవంతుల్ని ఏ రకంగా మనం ఫేస్ చేయాలి, ఎదుర్కోవాలి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. మనిషి నిజ జీవితంలో రకరకాలైనటువంటి పరిస్థితులను ఫేస్ చేయాలి. అట్ the same time రకరకాలైనటువంటి మనుషులతో పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ పని చేసేటటువంటి క్రమంలో కొన్ని సందర్భాల్లో నీకంటే బలవంతులు ఎవరైతే ఉన్నారో ఆ బలవంతులు మీద నువ్వు యుద్ధం చేయాల్సిన అవసరం ఉంటుంది. యుద్ధం అంటే ఇది శారీరకపరమైనటువంటి యుద్ధం కాకుండా నువ్వు నిలబడాల్సిన పరిస్థితి ఉంటుంది. వాళ్ళు కొంచెం కరెక్ట్గా లేకపోయినా, వాళ్ళు తప్పు చేస్తున్నా, వాళ్ళు నీ నీ యొక్క ఆలోచనకి వ్యతిరేకంగా పనిచేస్తున్నా, లేదా నీ ఆలోచనకు వ్యతిరేకంగా వాళ్ళు పనిచేయమని చెప్తూ ఉన్నా, కొన్ని సందర్భాల్లో మనకి వాళ్ళని కూడా ఎదుర్కొని నిలబడగలిగినటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. చాలామంది ఏం చేస్తారనంటే ఈ ఓపిక లేక, యుద్ధం చేయలేక, లేకపోతే పెద్దవాళ్ళతో ఎందుకులే అనుకొని మనకున్నటువంటి విలువల్ని, మనకున్నటువంటి ఆత్మగౌరవాన్ని వదిలేసి మరి వాళ్ళ బాటలో వెళ్ళిపోయే వాళ్ళు ఎక్కువ మంది, ఎక్కువ శాతం ఉంటారు. ఎందుకనంటే ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకోవడం ఎందుకులే, రెండోది మన విలువలకి మనం అంత ఎక్కువ విలువ ఇవ్వకపోవటం, మన ఆత్మగౌరవానికి అంతగా మనం విలువ ఇవ్వకపోయినప్పుడు అడ్జస్ట్ అయిపోయి వెళ్ళిపోవటం అనేది సర్వసాధారణంగా జరుగుతున్నటువంటి పరిస్థితులు. దీనివల్ల ఏం జరుగుతుందనంటే నచ్చనటువంటి పని చేయటం, నచ్చనటువంటి మనుషులతో అలా ఉండటం, లేదా నువ్వు అనుకున్న దానికి విరుద్ధంగా పని జరుగుతున్నా సరే మనస్ఫూర్తిగా దాని మీద దృష్టి పెట్టలేకుండా ఒక రకంగా ఒత్తిడికి లోనవుతూ, డిప్రెషన్కి లోనవుతూ, ఆత్మన్యూనతకి భావంతో బాధపడుతూ మరి ఆ పని పూర్తి చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది ఏమవుతుందంటే కొన్ని సందర్భ కొంతకాలానికి మనకంటూ ఒక ఇండివిజువాలిటీ లేక ఒక బానిస బ్రతుకు కింద అయిపోతూ ఉంటుంది. అంటే వాళ్ళు ఏం చెప్పినా దానికి తల ఊపటం, అది మంచి అయినా చెడైనా, నీకు నచ్చినా నీకు నచ్చకపోయినా ఆ విధానంలో వెళ్ళిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ ఆత్మగౌరవం ఉన్నటువంటి వ్యక్తులు లేదా కొన్ని విలువలకి కట్టుబడి బ్రతుకుతున్నటువంటి వాళ్ళు దాన్ని అంత ఈజీగా యాక్సెప్ట్ చేయలేరు. యాక్సెప్ట్ చేస్తే ఇక మన వ్యక్తిత్వం అనేది కోల్పోయేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ప్రతి మనిషి కూడా ఒక యూనిక్గా ఉంటాడు, ఎవరికి వాళ్ళే ప్రత్యేకం. ఒక వ్యక్తి సమాజంలో గుర్తింపు రావాలన్నా, గౌరవంగా ఉండాలని అన్నా తనకున్నటువంటి ఆ ప్రత్యేకమైనటువంటి లక్షణాలని తను కాపాడుకోగలిగినప్పుడు, తను విలువలు కలిగినటువంటి జీవితాన్ని గడపగలుగుతున్నప్పుడు, లేదా ఆత్మగౌరవంతో ఆ సెల్ఫ్ రెస్పెక్ట్కి ఎక్కడ కూడా భంగం కలప కలగకుండా బ్రతుకుతున్నంత వరకు ఆ మనిషి ప్రత్యేకంగానే ఉంటాడు. ఖచ్చితంగా గౌరవం గౌరవించబడతాడు, అందులో అను ఏ విధమైనటువంటి అనుమానం లేదు.
అందుకని ఇటువంటి వ్యక్తులు మానసికంగా కొంత బలంగా ఉండాలి. ఎందుకంటే ఎదుటి వ్యక్తి బలమైనటువంటి వ్యక్తి, అది ఆర్థికంగా బలమైనటువంటి వ్యక్తి అయి ఉండొచ్చు, లేకపోతే అధికార బలం అయి ఉండొచ్చు, లేదా రాజకీయంగా పలుకుబడి కలిగినటువంటి వ్యక్తులు అయి ఉండొచ్చు, లేదా బాగా డబ్బు ఉండి సమాజంలో పేరున్నటువంటి వ్యక్తులు అయి ఉండి ఉండొచ్చు. ఇబ్బంది ఏం లేదు. కానీ అంత గొప్ప వ్యక్తులు కూడా కొన్ని సందర్భాల్లో మన దగ్గర కొంచెం ఇబ్బందికరంగా ప్రవర్తించగలగటం, లేదా నిన్ను అవమానపరచడం, నిన్ను ఇబ్బంది పెట్టడం, లేదా నీకు నచ్చినటువంటి పని చేయమని ఫోర్స్ చేయటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా ప్రతి మనిషి జీవితంలో జరుగుతూ ఉంటాయి. ఇటువంటి పరిస్థితుల్లో నువ్వు మరి మానసికంగా బలంగా ఉండడం అనేది నేర్చుకోగలగాలి. ఎప్పుడైతే నువ్వు మానసికంగా బలంగా ఉన్నావో ఆటోమేటిక్గా ఈ సమస్య నుంచి నువ్వు బయటపడగలుగుతావు. అట్ the same time బుద్ధి బలం కూడా చాలా అవసరం. క్లిష్టమైనటువంటి పరిస్థితులు బయటపడాలని అంటే ఒకటి మానసికంగా బలంగా ఉండటం, రెండు నీ మేధస్సు నీ తెలివితేటలు ఉపయోగించుకొని ఇబ్బంది లేకుండా బయట ఏ రకంగా పడగలం, ఏ రకంగా సున్నితంగా వాళ్ళు చేయమంటున్నటువంటి పనిని తిరస్కరించ తిరస్కరించగలగాలి, లేదా మన మాట తీరు ఏ రకంగా ఉండాలి, వాళ్ళని కన్విన్స్ చేసే విధంగా అయి ఉండొచ్చు, లేకపోతే చెయ్యను అనేటువంటి విధంగా వాళ్ళకి సహకరించడం కుదరదు అనేటువంటి విషయాన్ని కూడా మనం ఏ రకంగా చెప్పగలగాలి అనేటువంటి ఆ లౌక్యం అనేది కూడా చాలా అవసరం. అంతేగాని ఈ విధంగా మానసికంగా బలంగా ఉండి నిలబడగల తప్పించి మనం గనక లొంగిపోతే, ఈ మానసిక బలం మనకు లేక కుంగిపోయి వాళ్ళు చెప్పిన మాట కనుక చేసేస్తే నీ వ్యక్తిత్వం అనేది నువ్వు కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే మరి ఎదుటి వ్యక్తికి ఈ సిచ్యువేషన్ ఎలా కనిపిస్తుంది అంటే నువ్వు ఒక అహంభావిగా, నువ్వు లెక్కలేని తనంగా ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళకి ఎందుకు అలా నిందేస్తారని అంటే నువ్వు మరి నీ మాట మీద నువ్వు నిలబడడం, నీ విలువల మీద నువ్వు నిలబడడం, నీ ఆత్మగౌరవాన్ని నువ్వు కాపాడుకోవడం కోసం నువ్వు చేసేటటువంటి ప్రయత్నం వల్ల వాళ్ళు నీ నుంచి ఆశించేది జరగదు కాబట్టి ఆ విధమైనటువంటి నింద వేసేటటువంటి అవకాశం కూడా లేకపోలేదు. ఈ ఆత్మగౌరవానికి అహంకారానికి మధ్యన చిన్న పొర ఉంటుంది. మనం అహంకారపూరితంగా ఉండకూడదు. అహం అహంకారపూరితంగా ఎప్పుడు ఉంటాం? నువ్వు నీ దగ్గర సరైనటువంటి తెలివితేటలు లేకుండా, లేదా నువ్వు చే నువ్వు కూడా తప్పుడు పనులు చేస్తూ, నువ్వు కూడా విలువలు లేనటువంటి వ్యక్తిగా జీవితం ఉండి నువ్వు ఎదిరిస్తే అది అహంభావం అవుతుంది. అంతే తప్పించి నువ్వు విలువలు కలిగినటువంటి జీవితాన్ని గడుపుతూ నీకంటూ కొన్ని ప్రిన్సిపల్స్ పెట్టుకొని ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు నువ్వు ఎట్టి పరిస్థితుల్లో అది అహంభావం కింద రాదు, అది ఆత్మగౌరవం కిందే కన్సిడర్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయం, ఎదుటి వ్యక్తి నీ గురించి ఏమనుకుంటున్నాడు, నీవు నువ్వు ఆత్మగౌరవం కోసం పోరాటం చేస్తే నువ్వు అహంభావం కింద వాళ్ళు ఫీల్ అవుతున్నారు అని అంటే అది వాళ్ళకి సంబంధించినటువంటి విషయం. నీ మటుకు నువ్వు ఎంత నీతిగా నిజాయితీగా ఉన్నావు, నీ విలువలకి నువ్వు ఎంతవరకు కట్టుబడి ఉన్నావు, నీ వ్యక్తిత్వం ఏంటి, అది మంచిగా ఉందా చెడుగా ఉందా, అది నువ్వు అబ్జర్వ్ చేసుకోవడం వరకే నీకు సంబంధించినటువంటి పని. దాని మీదే నువ్వు నిలబడగలిగేటటువంటి ఆ స్థైర్యాన్ని నువ్వు తెచ్చుకోగలగాలి. ఆ బలం చాలా అవసరం మనిషికి.
మనిషి వ్యక్తిత్వం అనేది ఎక్కడ బయటపడుతుందని అంటే ఇటువంటి క్లిష్టమైనటువంటి పరిస్థితులను బయటపడుతుంది. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారు, అవకాశం ఉంటే అందరూ తప్పులు చేస్తారు. లంచం తీసుకునేటువంటి అవకాశం ఉందనుకోండి, ఆ లంచం తీసేసుకుంటే అది నువ్వు అందరిలో ఒకడు అవుతావు. అటువంటి అవకాశం వచ్చినప్పుడు కూడా నువ్వు నిలబడగలిగితే, తీసుకోకుండా ఉండగలిగితే, చుట్టూ ఉన్నటువంటి మీ వాళ్ళందరూ, నీ కొలీగ్స్ అందరూ కూడా ఆ పని చేస్తున్నా సరే నువ్వు ఆ పని చేయకుండా నిలబడగలిగడంలోనే నీ క్యారెక్టర్ అనేది బయటపడే పరిస్థితి ఉంటుంది. అది అందుకని అవకాశం రాక నేను నీతిమంతుడిని, నిజాయితీపరుని అనడం కాదు ఇక్కడ గొప్ప విషయం. తప్పు చేయడానికి అవకాశం ఉండి అటువంటి పరిస్థితుల్లో కూడా నువ్వు నిలబడగలగడం అనేది నీ వ్యక్తిత్వాన్ని బయటపెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని ఇది ఒకరిది కాదు, అందరికీ సంబంధించినటువంటి విషయం. చాలా సందర్భాల్లో ఎదుటి వ్యక్తి దగ్గర రాజీ పడిపోవడమే మనం అలవాటు చేసుకుంటున్నాం. అది ఒక రకంగా మంచిదే, కానీ ఆ రాజీ పడిపోవడం అతి అయిపోతే బానిస బ్రతుకు అయిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈరోజు మహిళలకి మనం ఇస్తున్నటువంటి విలువ, ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళకి మనం ఇస్తున్నటువంటి విలువ, మన భార్యలకి మనం ఇస్తున్నటువంటి విలువ ఒకసారి చూస్తే చాలా సందర్భాల్లో పురుషాహంకారంతో మనం వాళ్ళ మీద చూపించేటువంటి ప్రతాపం ఏదైతే ఉందో అంత ఇంత కాదు. పాపం వాళ్ళకి ఆత్మాభిమానం ఉండదా? ఉంటే ఖచ్చితంగా ఉంటుంది. పాపం మనసులో బాధపడుతూ ఉంటారు. కారణం ఏంటి? ఆ రిలేషన్కి వాళ్ళు విలువిస్తున్నారు కాబట్టి వాళ్ళు భరిస్తారు. మనం ఏం చేసినా ఏం మాట్లాడినా వాళ్ళకి కనీసం గౌరవం ఇవ్వకపోయినా, కనీసం సమయాన్ని కూడా వాళ్ళకి కేటాయించకపోయినా పాపం వాళ్ళు భరిస్తూ ఉంటారు. కారణం ఏంటంటే వాళ్ళ ఆ బంధానికి విలువ ఇచ్చారు కాబట్టి వాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళు అయ్యారు వాళ్ళు. అయితే ఇది కుటుంబ పరంగా అంతవరకు పర్వాలేదు, కానీ మరి వృత్తి జీవితంలో కానీ లేకపోతే బయట పనిచేసేటటువంటి ఉద్యోగ జీవితంలో కానీ మరి అతిగా రాజీ పడిపోవటం, అతిగా మనకు నచ్చనటువంటి పనులు కూడా ఎక్కువ చేసేయటం వల్ల మరి విపరీతమైనటువంటి మానసికమైనటువంటి ఒత్తిడి ఉంటుంది. మనం కూడా గుంపులో గోవింద కింద తయారయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. మనకంటూ ఇంకొక ప్రత్యేకత అనేది ఉండేటువంటి పరిస్థితి ఉండదు. ఎవరైతే విలువలకు కట్టుబడి ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటూ ముందుకు వెళ్తారో, అది మానసికమైనటువంటి బలంతో బుద్ధి బలంతో ముందుకు వెళ్తారో వాళ్ళు ఖచ్చితంగా మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులు అవుతారు. అప్పటికప్పుడు ఎదుటి వ్యక్తికి, నేను ఎవరైతే బలవంతుడని మనం అంటున్నామో ఆ బలవంతుడు అయినటువంటి వ్యక్తికి ఇబ్బంది కలగచ్చు, నీ మీద కోపం రావచ్చు, మరొకటి కావచ్చు. కానీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా రియలైజ్ అవుతాడు, వాడరా మనిషి అంటే విలువలకు నిలబడ్డాడు, ఆ మాట మీద నిలబడ్డాడు, తను నమ్మినటువంటి సిద్ధాంతం మీద నిలబడ్డాడు, మనం ఎంత ఒత్తిడి చేసినా సరే లొంగకుండా తను నిలబడగలిగాడు, అడు మనిషి అంటే అనేటువంటి మాట ఖచ్చితంగా ఏదో ఒక రోజు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఈ ఇదంతా గమనిస్తున్నటువంటి వాళ్ళకు కూడా ఒక భయం అనిపిస్తూ ఉంటుంది. నీ అనుకునే నీ ఆత్మీయులకి నువ్వు ఇలా నిలబడడం కూడా వాళ్ళకి, అయ్య బాబు ఏంటి వీడు ఇంత మొండిగా ఉన్నాడు, ఎదుటి వాళ్ళు ఏదన్నా చేస్తే వాడు చూస్తే బలవంతుడు, వీడు చూస్తే ఇటువంటి సామాన్యుడు, మరి ఇలా ఎదిరిస్తే, ఆ పెద్దవాళ్ళు ఎదిరిస్తే వీడి భవిష్యత్తు ఏమైపోతుందనే ఆందోళన మన అనుకున్న వాళ్ళకి అప్పటికప్పుడు అనిపించవచ్చు. కానీ భవిష్యత్తులో వాళ్ళకు కూడా తెలుస్తుంది, రైట్ మనవాడే కరెక్ట్, నిలబడ్డాడు కాబట్టి గెలవగలిగాడు, వ్యక్తిత్వాన్ని కాపాడుకోగలిగాడు, మంచి జరిగింది అనేటువంటి ఆలోచన తర్వాత వాళ్ళకు కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏదేమైనా మనం మన సిద్ధాంతాలకు కట్టుబడి ఉండాలి, మన విలువలకి మనం నిలబడాలి. ఎంత క్లిష్టమైనటువంటి పరిస్థితినైనా ఎదుర్కోగలిగినటువంటి ఆ ధైర్యాన్ని మనకి మానసికమైనటువంటి బలం ఇస్తుంది. నువ్వు నిన్ను నువ్వు గౌరవించుకోవడం అనేది మొట్టమొదటి నేర్చుకో. నువ్వు ఎవరి దగ్గర చిన్నతనంగా ఉండకూడదు, ఎవరి దగ్గర దిగజారిపోకూడదు. మనం మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులుగా ఉండాలని నువ్వు గనక బలంగా అనుకుంటే ఈ ధైర్యం ఆటోమేటిక్గా నీకు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. మనం కూడా ఏముందిలే, మనకెందుకులే అంత బాధ, మనం ఎందుకులే అలా నిలబడటం, ఎందుకులే ఇబ్బందులు కొని తెచ్చుకోవటం, వాళ్ళు ఏదంటే అది చేసేస్తే పోలే అనుకుంటే మనం అప్పుడు ఏదో జీవించినట్టు, ఏదో జీవితాన్ని నెట్టుకున్నట్టు పోతుంది తప్పించి మనస్ఫూర్తిగా మన జీవితాన్ని మనం గడిపినట్టుగా ఉండదు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మనం గమనించి ఈ అహంకారానికి ఆత్మ గౌరవానికి ఉన్నటువంటి ఆ చిన్న పొరని దాటకుండా మన సెల్ఫ్ రెస్పెక్ట్ వరకు మనం ఉండి, అహంకారపూరితం అంటే అర్థం ఏంటి, మాటల్లో వచ్చేస్తుంది అది. మనం తెగించి మాట్లాడేయటం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడేయటం, గొడవ దిగడం ఎన్నో వస్తాయి అహంకారం ఉన్నది ఉంటే. అహంకారం కాదు మనకు కావాల్సింది, ఆత్మగౌరవం అనేది, సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. మానసిక బలం అనేది చాలా ఇంపార్టెంట్. పెద్దవాళ్ళని ఎదిరించాలి అని అంటే, నిలబడాలి అని అంటే నీకు విలువలు కలిగినటువంటి జీవితం అయి ఉండాలి నీది. అది కనుక మనం మెయింటైన్ చేయగలిగితే ఎటువంటి వ్యక్తులనైనా, ఎంత పెద్ద వ్యక్తులనైనా నీ మానసిక బలంతోనూ బుద్ధి బలంతోనూ మనం ఎదిరించి నిలబడగలుగుతాం. మనం కూడా తప్పుడు మనుషులు అయితే ఇంకా ఈ సెల్ఫ్ రెస్పెక్ట్ల గురించి, ఈ మానసిక బలాల గురించి ఇంక మాట్లాడాల్సిన అవసరం లేదు. మనం కూడా గుంపులో గోవింద వాళ్ళతో పాటు కలిసిపోవటమే, తప్పులు వాళ్ళు ఏం చేస్తే అవన్నీ మనం కూడా చేసేయటమే అవుతుంది. అందుకని ఎప్పటికైనా సరే ఈ సమాజంలో మనం చూస్తే విలువలు కలిగిన మనుషులకి, నీతిగా నిజాయితీగా బ్రతికిన మనుషులకి ఖచ్చితంగా స్థానం ఉంటుంది. ఏదో ఒక రోజు ఆ గుర్తింపు అనేది ఉంటుంది. నీ జీవితం నలుగురికి ఆదర్శంగా ఖచ్చితంగా నిలబడుతుంది. అందుకని ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకుని మనం కూడా మానసికంగా బలంగా ఉండడానికి, ఎటువంటి మనుషులనైనా ఎటువంటి పరిస్థితులనైనా ఎదుర్కోవడం, నిలబడడానికి కావాల్సినటువంటి ఆత్మస్థైర్యాన్ని తెచ్చుకొని విలువలు కలిగినటువంటి జీవితాన్ని గడుపుతూ మంచి వ్యక్తులుగా ఈ సమాజంలో గుర్తింపు పొందాలని ఆశిస్తూ ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.